నువ్వు వదిలేసిన కాడితో. ఏ ఏటికి ఆ ఏడు చలమలోని నీళ్లులాగా అవసరాలు ఊరుతూనే ఉండాయని, చేసిన అప్పులు వడ్డీతో కలిసి సాలు సాలుకి రెళ్ళు దుబ్బుల్లా పెరుగుతూనే ఉండాయని, బాధలన్నీ మరచిపోవాలని అప్పుడు ఆ మందు తాగినావు. ఏకంగా ఇప్పుడు ఈ మందు తాగేసి పురుగులా మాడిపోయావు. కొంగు ముడి పడ్డనాటి నుండి నేను సాయంగా ఉండానన్న సంగతి మరిసేసి నిన్ను కన్నోళ్ళకి మనం కన్నోళ్ళకి నన్నే ఒంటినిట్టాడిని చేసిపోయినాక నన్ను గాలికి ఒగ్గేసి నువ్వు గాలిలో కలిసిపోయాక నేను రోజు ధైర్యం అనే మందు తాగుతూనే ఉండాను. నువ్వు ఉన్నప్పుడు సాయం చేస్తానని రాని చేతులు నా ముందుకొచ్చాయి లెక్కలేనన్ని. బిక్క చచ్చి బక్క చిక్కి ఉన్న శరీరాల చుట్టూ ఆకలి చూపులు కాకుల్లా గ్రద్దల్లా గిరికీలు కొడుతూనే ఉంటాయి. నువ్వు చస్తే మారతాయని అనుకున్న బాధలు పెనంలో నుండి పొయ్యిలోకి మారినాయి. నడి రేతిరి కీచురాళ్ల రొదల అప్పులాళ్ల బాధలు, పేగులు తిప్పేసే బిడ్డల తీరని ఆకలి కేకలు, దాయలేని యవ్వనపు ప్రాయపు పొంగులు, మోటబాయిలోని నీళ్లులాగానే నీరింకిన కళ్ళల్లో భయం, దైన్యం, శూన్యం తారట్లాడుతున్నాయి. మనోళ్ల చూపుల్లో చుక్కలు పడవాలంటే మా చుట్టూ తిరిగే చూపులకి ముళ్ళ కంచెలు కొట్టి, మా చూపులకి అగ్గి రగిలించుకుని ఆమడ దూరములో వాళ్ళని ఆపేసి నువ్వు వదిలేసిన కాడితో బతుకు సేద్యం చేస్తూనే ఉండాలా, బతుకుతూనే ఉండాలా, ఒంటి చేత్తో ఆవలి ఒడ్డుకు చేరేదాకా బతుకుతూనే ఉండాలా, బతుకుతూనే ఉండాలా. నువ్వు వదిలేసిన కాడితో. కవి వనజ తాతినేని. కవిత్వం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథలు, కవిత్వాలు, అనేక అంశాలతో ఈ ఛానల్ రూపొందించబడింది. రండి, ఛానల్ని చూసి స్పందించండి. నమస్తే.